నాకు కావాలి.
hi andi, నమస్తే. గుడ్ ఈవినింగ్ అండి. మీరు చూస్తున్న ఈ మొక్క బెస్ట్ ఇండోర్ ప్లాంట్గా గ్రో చేసుకోవచ్చండి. ఈ మొక్కని మీరు ఐడెంటిఫై చేసినట్లయితే, అలాగే ఈ మొక్క పేరు మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. చక్కగా ఇంట్లో మనం పెంచుకోవచ్చు అనమాట. మీరు హెడ్లైన్ చూసే ఉంటారు కదా, lucky plant అండి. ఈ మొక్కని చక్కగా మనము ఇంట్లో గ్రో చేసుకోవచ్చు. దీని లీవ్స్ చూడండి, ఈ మొక్క యొక్క లీవ్స్ చూసినట్లయితే ప్లాస్టికా ఒరిజినలా అన్నట్లున్నాయి కదా. చూడడానికి ప్లాస్టిక్ లీవ్స్ లాగే ఉన్నాయి కదా. ఈ మొక్క మన ఇంట్లో ఉంది అంటే మనకి లక్కు ఉన్నట్లే అండి. ఈ మొక్కని మనం కేర్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ప్రాపగేషన్ కూడా ఈజీ, ఎక్కువ మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈజీగా ఇంట్లో అయితే గ్రో చేసుకోవచ్చు. నేను చూడండి విండోలో అయితే పెట్టేశాను అనమాట. బెస్ట్ ఇండోర్ ప్లాంట్స్లలో ఈ money plant ఒకటి. చూడండి, ఒక చిన్న కొమ్మే పెట్టేశాను. చూడండి ఎంత పైకి గ్రో అయిందో. ఈజీగా మనం ప్రాపగేట్ అయితే చేసుకోవచ్చండి స్టెమ్ కటింగ్ ద్వారా. ఇప్పుడు స్టెమ్ ఉంది కదా, ఇక్కడ కట్ చేసేసి మనం వాటర్లో పెట్టేసామంటే ఈజీగా మనకి రూట్స్ అయితే వచ్చేస్తాయండి ఒక వన్ వీక్ టెన్ డేస్లో. తర్వాత మనం ఇలాగ సాయిల్లో గ్రో చేసుకోవచ్చు, లేదంటే వాటర్లో కూడా గ్రో చేసుకోవచ్చు అనమాట. చిన్న స్టెమ్మే పెట్టాను నేను. చూడండి ఎంత చక్కగా అయితే గ్రో అయిందో, బాగా గుబురుగా అయితే వచ్చేసింది అనమాట. అయితే ఈ మొక్క ఇంట్లో పెంచడం వల్ల ఎక్కువ మెయింటెనెన్స్ ఉంటుందా అంటే ఏం అవసరం లేదండి. ఎక్కువ మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు మనము లీవ్స్ చూసుకుంటూ ఉండాలి. ఏవైనా ఎండిపోయినటువంటి లీవ్స్, మనకి ఈ మొక్క యొక్క లీవ్స్ అయితే ఎండిపోతూ ఉంటాయండి. ఎండిపోయినప్పుడు వాటిని మనం చూసి ఇలాగైతే తీసేసుకుంటూ ఉండాలి. నీట్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇలాగ ఇవి తీసేసుకుంటా ఉన్నామంటే చక్కగా ఇంట్లో గ్రో అవుతుందండి. బెస్ట్ indoor plant అనమాట. అలాగే ఈ మొక్క మనకి ఇంట్లో ఉందంటే మాత్రం మనకి లక్ అయితే కలిసి వస్తుందండి. money plant కదా, ఈ మొక్క పేరే money plant అనమాట. ఈజీగా ప్రోపగేట్ అయితే చేసుకోవచ్చు అండి. చూసారు కదా ఎంత చక్కగా అయితే గ్రో అవుతుందో. నేను విండోలో అయితే పెట్టేశాను అనమాట. అలాగే ఈ మొక్క మనకి గాలిని అయితే శుభ్రపరుస్తుందండి, గాలిని శుభ్రపరుస్తుంది. అయితే మనము ఇలాగా లివింగ్ రూమ్స్లలో, హాల్లో మాత్రమే పెట్టుకోవాలండి ఈ మొక్కని. మనం బెడ్రూమ్స్లలో పెట్టుకోవద్దు. బెడ్రూమ్స్లలో పెట్టుకునే ఇండోర్ ప్లాంట్ ఇంకొకటి ఉందండి, అది వేరే, అది స్నేక్ ప్లాంట్ అనమాట. ఆ ప్లాంట్ని మనము బెడ్రూమ్స్లలో పెట్టుకోవచ్చు. అంటే అది డే అండ్ నైట్ మనకి ఆక్సిజన్ ఇస్తుంది. కానీ ఈ మొక్క గాలిని అయితే శుభ్రపరుస్తుందండి, మనకి లక్కునైతే తెచ్చి పెడుతుంది అనమాట.
ఈజీగా మనం ఎక్కువ మెయింటెనెన్స్ చేయ అవసరం లేకుండా పెంచుకునేటువంటి మొక్క ఏదైనా ఉంది అంటే అది money plant అండి. అయితే ఈ మొక్కని మనము తెలిసిన వాళ్ళ దగ్గర అడిగితే మాత్రం ఇవ్వరండి ఈ మొక్కని. మనము చెప్పకుండా తీసుకెళ్ళాలంటారు. మనకి తెలిసి మనం అడిగితే మాత్రం వాళ్ళు అసలు ఇవ్వరండి ఈ మొక్కని. మనం తెలియకుండా తీసుకోవాలి. చెప్పాలి అంటే దొంగతనం చేసి తీసుకోవాలి అంటారు. కానీ మనం అలాగా తెచ్చుకోవడం కరెక్ట్ కాదు కదా. నేనైతే తెలిసిన వాళ్ళ దగ్గర అడిగే తీసుకొచ్చుకున్నానండి. వాళ్ళు అన్నారు కూడా, ఇది ఇవ్వరమ్మా ఎవరు, మీరే తెలియకుండా తీసుకోండి అని. నేనైతే ఒక పెద్ద ఆయన దగ్గర అయితే అడిగి తీసుకున్నానండి. ఆ తాతయ్య తెచ్చి ఇచ్చాడనమాట. అప్పటి నుంచి చక్కగా అయితే ఈ మొక్కని కాపాడుకుంటూ వస్తున్నానండి. ఒక మొక్క నుంచి అనేక మొక్కలను అయితే నేను గ్రో చేశాను. చక్కగా కిచెన్లో కూడా పెట్టేశాను అనమాట. హాల్లోది మాత్రం చక్కగా గ్రో అయిందండి నాకు. ఇక ఈ మొక్క యొక్క మెయింటెనెన్స్ మీకు చెప్తున్నాను చూడండి. వాటర్ అనేది నేను ఇది వచ్చేసి మొక్క వచ్చేసి నేను చూడండి ఒక చిన్న పాట్లో అయితే ఇది డబ్బా అండి, పెయింట్ డబ్బా అనమాట. దానికి ఇలాగా ఆర్గనైజ్ చేశాను నేను. ఇవి వచ్చేసి కలర్ పేపర్స్, మా పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ అని తెచ్చుకుంటే ఆ మిగిలిపోయిన కలర్ పేపర్స్ తోటి ఇలాగ ఆర్గనైజ్ చేశానండి. ఇది ఎలాగా నేను ఈ పాట్ని ఇలా కలర్ఫుల్గా రెడీ చేశానని ఆల్రెడీ మన మన ఛానల్లో వీడియో ఉందండి, లాంగ్ వీడియో మీరు చూడొచ్చు. అంటే హాల్లో పెట్టాం కదా, కొంచెం నీట్గా అందంగా బ్యూటిఫుల్గా ఉండడానికి ఇట్లా అయితే ఆర్గనైజ్ చేశాను అనమాట. చూడండి చక్కగా మనకి ప్రాపగేట్ అవుతుంది అనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. నేను వచ్చేసి ఇది సాయిల్లోనే పెట్టాను చూడండి, మీరు చూడొచ్చు, సాయిల్లోనే పెట్టాను అనమాట. వాటర్ వచ్చేసి మనం డైలీ ఇవ్వకపోయినా పర్లేదండి, సాయిల్ మాత్రం మాయిశ్చర్గా ఉండేలాగా చూసుకోవాలి. అంటే డ్రై అయిపోకుండా మనకి ఈ మట్టి ఏదైతే ఉందో మట్టిలో పెట్టాం కదా, అది మనకి డ్రై అయిపోకుండా చూసుకోవాలన్నమాట. డైలీ వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొంచెం ఇట్లాగా ఒక స్పూను రెండు స్పూన్లు అన్ని వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఇంకా లీవ్స్ విషయానికి వస్తే వీటిని మనము ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కువ డస్ట్ అనేది రాదండి. ఒకవేళ డస్ట్ పట్టింది అని అంటే మాత్రం ఇట్లాగా స్ప్రే చేసేసుకొని వాటరు వాటర్ స్ప్రే చేసేసి వీక్లీ వన్స్ అలాగా టెన్ డేస్కి ఒకసారి ఇలాగ వాటర్ స్ప్రే స్ప్రే చేసేసి ఏదన్నా ఒక క్లాత్ తీసుకొని ఖాళీ టయాల్లో అట్లా క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే ఈ లీవ్స్ అనేవి మనకి తాజాగా ఉంటాయి. ఎంతో కొంత డస్ట్ అయితే కంపల్సరీగా వస్తూ ఉంటుంది కదా ఇంట్లోకి, ఆ డస్ట్ని కూడా మనం ఈజీగా ఇలాగైతే క్లీనప్ చేసుకుంటూ ఉన్నామంటే మొక్క అనేది ఫ్రెష్గా ఉంటుందండి. మనకి ఇంట్లో ఈజీగా గ్రో చేసేటువంటి మొక్క అనమాట. మనకి ఎటువంటి ఇన్సెక్ట్స్ కానీ దోమలు పురుగులు కూడా ఏం బాధ ఉండదండి. చక్కగా చూడండి పెద్దగా గ్రో అయింది. ఒక చిన్న స్టెమ్ పెట్టుకుంటే చాలండి, చక్కగా అయితే గ్రో అవుతుందన్నమాట. ఈ విధంగా ఇంట్లో మనం ఈజీగా అయితే గ్రో చేసుకోవచ్చు. ఈ మొక్కని మనం money plant అంటాము, తెలుగులో డబ్బు చెట్టు అని కూడా అంటూ ఉంటారు, డబ్బుల చెట్టు అని. ఈ చెట్టుకి డబ్బులు ఏం కాయవు కానీ అలా అంటూ ఉంటారు. అలాగే lucky plant అనమాట. బెస్ట్ indoor plants మనకి ఈ ప్లాంట్ ఒకటండి. మనకి ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ అనమాట. ఒక కొమ్మను అలా గుచ్చేసామంటే చక్కగా గ్రో అవుతుంది. గాలిని కొంచెం మనకి శుభ్రపరుస్తుందండి, గాలిని కూడా శుభ్రపరుస్తుంది. అలాగే మనకి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అనమాట ఈ మొక్క. కంపల్సరీగా ఈ మొక్క మీకు ఇంట్లో ఉంది అంటే ఓకే అండి, లేదంటే మాత్రం కంపల్సరీగా ఒకటి తీసుకొచ్చి నాటుకోండి. ఇవి లీవ్స్ చూడండి ఎంత చక్కగా ఉంటాయో, ప్లాస్టిక్ వా అన్నట్లే ఉంటాయండి, అంత చక్కగా అందంగా ఉంటాయన్నమాట. మనము లివింగ్స్ రూమ్లలో ఇలాగ హాల్లో బాల్కనీలో గ్రో చేసుకోవచ్చు అండి. అయితే ఈ మొక్కని మనం బెడ్రూమ్లో అయితే గ్రో చేసుకోకూడదు అనమాట. ఇది మనకి ఆక్సిజన్ ఇవ్వదు నైట్ టైం, అందుకని మన బెడ్రూమ్స్లలో పెట్టుకోవద్దు. బెడ్రూమ్లలో గ్రో చేసుకునే మొక్క ఉందండి, అది స్నేక్ ప్లాంట్. ఆ ప్లాంట్ని మనం బెడ్రూమ్లలో గ్రో చేసుకోవచ్చు. నైట్ టైం కూడా అది ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి. ఓకే అండి, ఇదన్నమాట మనకి lucky plant గురించి. ఈ మొక్కని money plant అలాగే lucky plant కూడా అనొచ్చు. బయట ఎక్కడన్నా మనకి నర్సరీలో కూడా అమ్ముతారు. ఓకే అండి, ఇంకా ఇదన్నమాట. ఈ మొక్క నచ్చినట్లయితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నట్లయితే మీకు మీరు గార్డెన్ మంచి మంచి గార్డెన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్లో ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్, ఎక్కువ ఖర్చు పెట్టి వందల వేలు ఖర్చు పెట్టకుండా ఈజీగా గార్డెన్ ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, కిచెన్ టు గార్డెన్, మన కిచెన్ నుంచి గార్డెన్కి కావలసినటువంటి కిచెన్ నుంచి మనం కొన్ని మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. అలాగే కిచెన్ వేస్ట్ తోటి కంపోస్టింగ్ కానీ, ఫర్టిలైజర్ కానీ, పెస్ట్ కంట్రోల్ కానీ ఈజీగా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఇంకా ఇదనమాట మొక్క గురించి. దీనికి తెగుళ్ళు కూడా ఏం రావండి. ఈ మొక్కకి మనకి తెగుళ్ళు కూడా ఎక్కువ ఏం రావు కాబట్టి ఎటువంటి పెస్ట్ కంట్రోల్స్ వేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. వాటర్ని మాత్రం ఈ సాయిల్ ఉంది కదా, ఆ సాయిల్ మాయిశ్చర్గా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది మనకి. ఒక చిన్న డబ్బాలోనే పెట్టేసాను, చక్కగా అయితే గ్రో అయిందో చూడండి. టూ డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చినా సరిపోతుందండి. ఖాళీ టయాల్లో వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కొంచెం వాటర్లో స్ప్రే చేసి ఈ లీవ్స్ని మనము ఇలా క్లీనప్ చేసుకున్నామంటే చక్కగా మనకి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంట్లో ఉంటుంది కదా, తెలియని వాళ్ళు చూసారంటే ఇది రియలా లేదంటే ఫేకా అనుకుంటారు. అంత షైనీగా ఉంటాయన్నమాట. ఆకులు చూడండి ప్లాస్టిక్ లాగా ఉన్నాయన్నమాట. ఈ మధ్య ప్లాస్టిక్ money plants కూడా వస్తున్నాయి కదా, దండల్లాగా మనకి తోరణాల్లాగా పెట్టుకోవడానికి అలా ఉంటుందన్నమాట. ఇది ఒరిజినలా ప్లాస్టిక్ అని అనుకుంటారండి, అట్లా అయితే ఉంటుందన్నమాట. బెస్ట్ indoor plants అండి, కంపల్సరీగా మీరు కూడా గ్రో చేసుకోండి. ఇలాగ హాల్లో మాత్రమే, అలాగే బాల్కనీలో గ్రో చేసుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు. ఇదన్నమాట మనకి లక్ తెచ్చిపెట్టేటువంటి మొక్క. మనం మొక్కల్ని పెంచుకోవాలి, కష్టపడి పని కూడా చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి ఆర్థికంగా అయినా సరే ఆరోగ్యంగా అయినా సరే మనం ఉంటాము. మొక్కలు మన హెల్త్కి చాలా మంచిదండి. మొక్కల వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మన ఇంటికి కావలసినటువంటి గాలిని, మంచి ఆక్సిజన్ని మనం మొక్కల ద్వారా అయితే తీసుకోవచ్చు అనమాట. మన ఇంటి వాతావరణంలో కనీసం మనం ఒక్కొక్క మనిషికి ఎంతమంది ఉంటామో అంతమందికి ఒక మొక్కను పెంచుకున్నాము అంటే మనకి మంచి ఆరోగ్యం అనేది బాగుంటుందండి. కంపల్సరీగా మొక్కలను అయితే గ్రో చేసుకోండి. పెద్ద పెద్ద మొక్కల్ని మనం మెయింటైన్ చేయలేకపోయినా ఇలాగా చూడండి, మంచి ఇది ఆర్గనైజింగ్గా కూడా ఉంది, చక్కగా మనకి బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. ఇలాంటి మొక్కలనైనా సరే కనీసం మనం గ్రో చేసుకుందాం. ఎక్కువ ప్ర మనకి కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఒక కొమ్మ గుచ్చేసామంటే దానంతట అదే పెరిగిపోతూ ఉంటుంది. వాటర్ కూడా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఓకే అండి, ఇలా అయితే నేను బాల్కనీలో పెట్టాను అనమాట. ఈ money plant, ఈ lucky plant నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అయితే ఒక రూపాయి ఖర్చు లేకుండా గార్డెన్ అయితే మీరు స్టార్ట్ చేయొచ్చండి. నర్సరీ నుంచి మనమేమి మొక్కలు కానీ విత్తనాలు కొని తేవాల్సిన అవసరం లేదు. అలాగే ఆన్లైన్లో కూడా మనం షాపింగ్ చేయాల్సిన అవసరం లేకుండానే ఈజీగా మనం కిచెన్ టు గార్డెన్ ఒక వీడియో ఉంది, మీరు లాంగ్ వీడియో చూడండి. ఆ వీడియో చూసారంటే గార్డెన్ స్టార్ట్ చేయడం ఎంత ఈజీ అనుకుంటారో, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం గార్డెన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇదనమాట మన lucky plant గురించి. కంపల్సరీగా ఈ మొక్కని అయితే మీరు ఇంట్లో అయితే గ్రో చేసుకోండి, బాల్కనీలో కూడా గ్రో చేసుకోవచ్చు. స్టెమ్ కటింగ్ ద్వారా ఈజీగా మనకైతే గ్రో అవుతుంది. బాగా గుబురుగా అయితే వచ్చేసాయి మనకి, ఈ పాట్ నిండా వచ్చేసాయి అనమాట. పాట్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇది పెయింట్ డబ్బా అనమాట. పెయింట్ డబ్బా ఇలా కలర్ పేపర్స్ అంటించి ఫ్లవర్ డిజైన్లో ఈ కలర్స్ పేపర్స్ని కూడా కట్ చేసేసి గమ్ పెట్టేసి అంటించానండి. చక్కగా అయితే ఉంది. అడుగున ఒక మూత కూడా పెట్టేసాను, ఒక లిటిల్ మూత, అంటే వాటర్ ఏదైనా బయటకు రాకుండా. మీరు మీరు మూతను గమనించవచ్చు. ఇది మూత అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడగానే. గ్రీన్ గ్రీన్ చూడగానే గ్రీనరీ మనకి పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది కదా. ఓకే అండి, ఇదనమాట మినీ లైవ్ lucky plant గురించి.
ఓకే అండి. ఇంకా నెక్స్ట్ లైవ్లో అయితే మొక్కలు మొక్కల్లో మనకి వెజిటేబుల్స్ అయినా సరే, ఫ్రూట్స్ అయినా సరే పూత దశలోనే మనకి రాలిపోవడము, మనకి పిందె దశలోనే రాలిపోతూ ఉంటాయండి. దానికి కారణం ఒకటి తెగుళ్ళ వల్ల ఒకటి, నెక్స్ట్ వచ్చేసి పోషకాలు అందకపోవడం వల్ల, మెయిన్గా కాల్షియం అందకపోవడం వల్ల కూడా మొక్కలు అనేవి ఆ పూత పిందె రాలిపోతూ ఉంటాయండి. అలా రాలిపోకుండా మనం లిక్విడ్ కాల్షియంని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మీకు నెక్స్ట్ లైవ్లో అయితే చెప్తానండి. ఇదన్నమాట ఈ లైవ్ మాత్రం lucky plant గురించి. ఓకే అండి, నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.